హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో మినపవడలండి. మినపవడలు అనేది అందరికీ వచ్చి ఉంటుందండి, కొందరికి మాత్రమే వస్తుంది. తెలియని వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో షేర్ చేస్తున్నా, నేను ఎట్లా చేసినా అయిందనేది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదండి, అందరికీ రావు కదా. సో అందరి వీడియోలు అందరికీ షేర్ అవ్వవు. సో నా వీడియో కొందరికి షేర్ అవుతుందని చేస్తున్నా. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. సో ముందుగా మినపప్పుని ఇట్లా ఒక అరకిలో తీసుకున్నా నేనైతే. దీన్ని మంచిగా 2 సార్లు కడుక్కున్న తర్వాత ఒక 2 గంటలు నానబెడితే సరిపోతుంది. 2-3 గంటలు అంతే, టైం లేకపోతే 3 అవర్స్ నానిన తర్వాత ఈ విధంగానైతే నానింది పప్పు. ఎప్పుడు కానీ గుండు మినపప్పు తీసుకోవాలండి వడలకి, చాలా బాగుంటుంది, మంచిగా పొంగుతాయి, నూనె కూడా ఎక్కువ పీల్చుకోదు. సో ఇప్పుడు ఈ పప్పునంతా మొత్తం ఇట్లా మిక్సీ జార్లో వేసేసుకున్నాను నేను. అందులోకి ఒక 4-5 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు వెల్లుల్లి పొట్టు తీసుకున్నాయి, జీలకర్ర ఒక టేబుల్ స్పూను, ఉప్పు రుచికి సరిపడినంత. దాని తర్వాత అల్లం ముక్కలు కొంచెం చిన్న చిన్నగా తరుక్కుని ఒక 5-6, ఇవన్నీ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి. సోడా కూడా ఇందులోనే వేసుకోవాలండి, పిండిలో డైరెక్ట్ వేస్తే మనకు ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. సో అందుకే మనం పప్పు రుబ్బుకునేటప్పుడే సోడా వేసుకోవాలి. సో ఈ విధంగా రుబ్బుకోవాలండి పిండిని. చూడండి ఈ విధంగా. దీన్ని ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకుందాము. ఒక గిన్నెలో వేసుకొని ఇందులో ఇప్పుడు ఏమేమి వేసుకోవాలో చూద్దాం. కరివేపాకు, చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇవన్నీ వేసి మంచిగా చెయ్యితోనే మంచి ఇట్లా మొత్తం ఇట్లా స్పాంజ్ లాగా అయ్యేటట్టు మంచి ఇట్లా కలుపుతూ ఉండాలి ఒక 5 నిమిషాలు గట్టిగా. పిండి కూడా ఇట్లా మంచిగా స్పాంజ్ లాగా అవుతుంది ఇట్లా కలపడం వల్ల. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. ఇలా ఈ విధంగా స్పాంజ్ లాగా అయ్యేటట్టు మంచిగా చేసుకోండి పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి పొద్దున, చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ వేడవుతుంది కదా. సో వీటిని ఇప్పుడు మామూలుగా అయితే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేయితోనే వేసేసుకుంటారు. నేను ఇది కొత్తగా చేసేటోళ్ళకి వాళ్ళకి ఎట్లా అనేది నేను చూపిస్తున్నా. ఒక కవర్కి కొంచెం ఇట్లా నీళ్ళతో కొంచెం తడిలాగా చేసేసి అక్కడొకటి అక్కడొకటి ఇట్లా కొంచెం కొంచెం తీసుకొని వేసేసుకొని ఇలా ఫస్ట్ మధ్యలో హోల్స్ వేసేసుకొని డైరెక్ట్ ఈ విధంగా వేసేసుకోవాలండి ఆయిల్లో. ఆయిల్ వేడైన తర్వాత మీడియంకి టర్న్ చేసుకోవాలి నూనెను.
నూనె మంచిగా వేడైన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి చేసుకున్న తర్వాత ఇవన్నీ వేసేసుకొని ఈ విధంగా టర్న్ చేసుకుంటూ ఉండాలి ఒక్కొక్కటి. ఈ విధంగా అన్నీ అలాగే కాలినట్టు మంచిగా ఉల్టా పల్టా వేసుకుంటా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు కాల్చుకోవాలండి. మన ఇష్టం ఇక, కొంచెం డార్క్ బ్రౌన్ గోల్డెన్ కలర్ కాల్చుకునే వాళ్ళు అట్లా కూడా కాల్చుకోవచ్చు. నేనైతే ఇట్లా కాల్చిన. ఇంతేనండి, సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది. చాలా సింపుల్గా. ఊకుకే బయట కొనుక్కొని తింటే కూడా బయట ఆయిల్ మంచిది కాదు కదండి. ఇంట్లో మనం మంచి ఆయిల్తోని ఫ్రెష్ ఆయిల్తోని చేసుకుంటే ఎంతో బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కొత్త రెసిపీస్ కోసం కొత్త ఛానల్స్, మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. See you next video. Bye bye.